అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చిన్నపిల్లల వంటింటి సామాను పడుతున్నా. చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులు మొత్తం ఇవి. కొత్తగా వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఒక ముప్పై రకాలైతే ఉంటాయి చిన్నపిల్లల వంట సామాన్లలో, ముప్పై రకాల వరకు ఉంటాయి. కనిపిస్తున్నాయా? ఇట్లా చిన్న చిన్నగా ఉంటాయి. దానిపైన మూత. ఇట్లా మూత మూతలు అయితే ఉంటాయి. ఈ మొత్తం మళ్ళీ పైనుంచి మొత్తం క్లీన్గా నీట్గా సాఫ్ చేయాలన్నట్లు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికీ జై శ్రీరామ్. బాయ్.